పల్నాడు జిల్లా వినుకొండలో దాదాపు 700 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన పాత శివాలయంలో పూజారి గుడిని అపవిత్రం చేశాడంటూ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించాలని కోరుకుంటున్నారు భక్తులు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఆ పూజారి పవిత్రమైన శివాలయం గర్భగుడిలోని అమ్మవారి వద్ద మద్యం సేవిస్తున్నట్టుగా కనిపించిన పూజారి ప్రసాద్ ఈ విషయం తెలుసుకున్న భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు ఇంకా స్పందించాల్సిన అవసరం లేదా? ఇప్పటి వరకు ఆలయ అర్చకులు కానీ అధికారులు కానీ స్పందించకపోవడం పలు సందేహాలను రేకెత్తిస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు, భక్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అధికారుల ఆధ్వర్యంలో ఈ ఘటన చోటు చేసుకుందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దీనిపై నిజానిజాలు పూర్తిగా అధికారులు తేల్చాల్సిన అవసరం ఉంది.
అవునా, బజాజ్ ఉందిలే. ముష్టి 40,000కి ఏమొస్తుంది? ఆ, ముష్టి 40,000 ఒక్కరోజు సంపాదన నాది. ఒకప్పుడు నా సంపాదన, ఒక్క రోజు నా సంపాదన ముష్టి 40,000. ఇసిరి గూట్లో పడేసేవాడిని డబ్బులు, కట్టలు కట్టలు లోపల పడేసేవాడిని. ముష్టి ముష్టి అంటే తక్కువ తక్కువ అంటే 40,000 అంటే తక్కువ నాకు. పర్ డేకి 30,000 సంపాదించేవాడిని. ఉమ్, ఉమ్, ఓకే.